నమస్కారం. మేము మీతో టచ్లో ఉన్నాము. System.GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. సందేహాస్పదమైన కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మీరు మరింత దగ్గరగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కార్పొరేషన్ యొక్క ప్రస్తుత సూచికలను సరిపోల్చండి. Moog Inc ticker M O G A. ఈ సమీక్ష జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets కార్పొరేషన్ Moog Inc ఉపవర్గానికి చెందినది. స్పేస్ పదిహేను సంస్థలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. మేము వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఫలితాలు పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు మైనస్ నాలుగు రెండు పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే, సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. ఆరు పాయింట్ ఐదు స్కోరుకు వ్యతిరేకంగా Moog Inc కంపెనీ స్టాక్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Moog Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. Moog Inc ఏడు పాయింట్ ఎనిమిది శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా రెండు వందల తొంభై ఆరు పాయింట్ రెండు శాతం. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Moog Inc ఐదు ఐదు బిలియన్ల విలువ ముప్పై రెండు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ ఒకటి డాలర్ అరవై రెండు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నాలుగు బిలియన్ డాలర్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Moog Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో పదిహేడు పాయింట్ రెండు ఆరు మూడు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు ఆరు శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి ఒకటి ఒకటి తొమ్మిది ఆరు బిలియన్ల అప్పులు ఉన్నాయి. కంపెనీ మూలధనంలో డెబ్బై నాలుగు శాతం పుస్తక విలువ ఖాతాల రుణం.
కంపెనీ రుణ బాధ్యతల ఫలితం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తి ఇరవై ఆరు పాయింట్ నాలుగు. ఉపవర్గం సున్నా కోసం సగటు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం రెండు వందల ఎనిమిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా రెండు వందల తొంభై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ ఐదు. ఉపవర్గంలో సగటు ఐదు పాయింట్ నాలుగు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే రాబడి నిష్పత్తికి మారకం విలువ యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వేల ఆరు వందల డెబ్బై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా నాలుగు వేల ఏడు వందల అరవై డాలర్లు మిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఐదు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గంలో సగటు మైనస్ పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉపాంత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా అరవై రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల అరవై నాలుగు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం నాలుగు వందల ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలో ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం పదిహేను నాలుగు వేలు. ఉపవర్గానికి సగటుతో మైనస్ యాభై రెండు పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా రెండు ఏడు రెండు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గం రెండు వందల డెబ్బై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. వాటాల విక్రయం రెండు శాతం, ఉపవర్గం సగటు పది పాయింట్ రెండు శాతం.
సాంకేతిక సూచిక R S I పద్నాలుగు కంపెనీకి నలభై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది. Moog Inc ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు యాభై ఐదు శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు నూట డెబ్బై నాలుగు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు రెండు వందల పద్నాలుగు డాలర్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Moog Inc సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. నూట డెబ్బై నాలుగు డాలర్ల ముప్పై తొమ్మిది సెంట్లు వద్ద కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు పద్ధతి ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం రెండు వందల పదమూడు పాయింట్ ఐదు రెండు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నూట ముప్పై ఐదు పాయింట్ రెండు ఆరు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, జూలై ఇరవై రెండు, రెండు సున్నా రెండు ఐదున జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఆర్కేఎల్బి అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ ఉంటుంది. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.